తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కామన్ డైట్ విధానాన్ని అమలు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మహబూబ్‌నగర్ జిల్లాలోని 87 గురుకుల పాఠశాలల్లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ హాస్టల్లో డైట్ ఛార్జీలను 40%, కాస్మోటిక్ ఛార్జీలు 200% పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అన్ని జిల్లా కేంద్రాల్లో దీన్ని శనివారం ప్రారంభించనున్నారు. మహబూబ్‌నగర్ నియోజకవర్గంలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల రామరెడ్డిగూడెంలో గల హాస్టల్లో స్థానిక MLASrinivasReddy కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి హాస్టల్ నుండి మరింత సమాచారం ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లా ప్రతినిధి చందు అందిస్తారు.
అన్ని గురుకుల పాఠశాలల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని పాఠశాలలు అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో కూడా డైట్ ఛార్జీలను పెంచి సంక్షేమమైనటువంటి అవకాశాన్ని అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలో చూసుకున్నట్టయితే నాగర్ కర్నూలు జిల్లాలో జూపల్లి కృష్ణారావు పర్యటించనున్నారు. అదేవిధంగా మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలో మూడు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సందర్శించారు. దానిలో భాగంగానే మహబూబ్‌నగర్ జిల్లాకు సంబంధించినటువంటి రామరెడ్డి గూడెంలో ఉన్నటువంటి హాస్టల్లో నేడు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పర్యటించినారు. అయితే ప్రస్తుతం మన దగ్గర కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. పెంచిన డైట్ ఛార్జీలు ఎలా అనిపిస్తున్నాయి వాళ్ళకు, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత పెంచిన రాష్ట్ర ప్రభుత్వం పెంచిన డైట్ ఛార్జీలు ఎలా అనిపిస్తున్నాయి అనే విషయాన్ని మాట్లాడడానికి మన దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు. మాట్లాడడం చెప్పండి అమ్మా, గత 10 ఏళ్లలో పెంచండి, ఇప్పుడు పెంచారు రాష్ట్ర ప్రభుత్వం డైట్ ఛార్జీలు, ఎట్లా అనిపిస్తుంది? గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
గతంలో అనేటిది మాకు కొంచెం మాత్రమే ఉండేటిది. ఇప్పుడు ఏదైతే మేము తినాలి అనుకునేదో జస్ట్ అక్కడి వరకే ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం మాకు స్పెషల్ స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ అనేది చాలా చేంజ్ చేసిర్రు. మెయిన్ ఏంటంటే మాకు డైలీ ఓన్లీ బూస్టే ఉండేది. పిల్లలు అది బూస్ట్ తాగలేక కొంతమంది స్కిప్ చేసేది కూడా. కానీ ఇప్పుడు రాగి జావా ఇంకా బూస్ట్ అనేది రాగి జావా 4 టైమ్స్ పెడతారు. ఎట్ ఏ డే ఆ రోజే మాకు స్పెషల్ స్నాక్స్ ఉండేటిది ఈవినింగ్, దాంతోపాటు టీ ఉండేటిది ఎప్పుడైతే రాగి జావా ఉంటుందో. ఇంకా నెక్స్ట్ మిల్క్, మార్నింగ్ ఏమో మాకు మిల్క్ ఉండేటిది. ఇంకా మిల్క్ తాగేది, రాగి జావా తాగేది చాలా పిల్లలు అయితే హ్యాపీగా ఉన్నారు. ఇంకా లంచ్ మాత్రం మాకు మంత్లీ 6 టైమ్స్ చికెన్ పెడతారు. ఇంకా మంత్లీ 2 టైమ్స్ మాకు మటన్ పెడుతుంది. ఇంకా ఒకప్పుడేమో ఓన్లీ చికెన్ మాత్రమే పెట్టేటిది, 3 మంత్స్కి ఒకసారి మటన్ పెట్టేటిది. కానీ ఇప్పుడు మాత్రం మంత్లీ 2 టైమ్స్ పెడుతున్నారు. ఇంకా ఏంటంటే మాకు లంచ్లో మాకు స్పెషల్ స్పెషల్ ఐటమ్స్, ఇంకా డిన్నర్లో మాత్రం మాకు ఓన్లీ కర్రీస్ మాత్రమే ఉండేటిది. కానీ దాంతోపాటు మాకు వెజిటేబుల్ చట్నీ డైలీ పెట్టేటిది, అది మాకు హ్యాపీగా ఉంది. ఇంకా మాకు వేరే వేరే టైప్స్ స్నాక్స్ మాత్రం చాలా డిఫర్గా ఉన్నాయి. ఇంకా మాకు ఏం కావాలనుకుంటే అది తినిపించేటట్టు పెట్టేటట్టు మాకు ఇష్టం అనేది పెట్టిండ్రు సార్ గారు, రేవంత్ రెడ్డి సార్ గారు. ఇంకా మాకేంటంటే స్నాక్స్ మాత్రం చాలా బాగుంది. ఇంకా బనానాస్ మాత్రం ఓన్లీ మాకు బిఫోర్ మంత్స్ ఏంటంటే డైలీ ఓన్లీ బనానా లేదా మంత్లీ ఒక వన్స్ ఆర్ ట్వైస్ వచ్చేటిది. కానీ ఇప్పుడు మాత్రం మాకు వీక్లీ స్పెషల్ ఫ్రూట్ అనేది ట్వైస్ వస్తుంది. ఇంకా మా వీక్లీ మార్నింగ్ షార్ట్ బ్రేక్ టైంలో మాకు బనానా ఇచ్చేటిది. దాన్ని మాత్రం చాలా బాగుంది. ఇంకా మేము దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. పిల్లలు కూడా చాలా హైజీనిక్గా ఉంటున్నారు. ఐరన్ వాళ్ళకి చాలా తీసుకుంటున్నారు. ఇంతకుముందు ఏంటంటే పిల్లలు చాలా అనారోగ్యంతో బాధపడేటిది. ఇప్పుడు ఆ స్పెషల్ డైట్ వల్ల కొంతమంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సో బయట నార్మల్గా చదివే పాఠశాలలో కావచ్చు, ఇప్పుడు మీరు హాస్టల్లో చదువుతున్నారు. రానున్న కాలంలో హాస్టల్లో వచ్చే విద్యార్థులకు ఏం చెప్పబోతున్నారమ్మా మీరు?
ఏంటంటే బయట అంటే జస్ట్ ఓన్లీ కొన్ని అరాచకాల్లాగా ఉంటాయి, కానీ హాస్టల్లో ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ మేడమ్స్ వాళ్ళు చాలా ఒక మదర్ లాగా మాకు టీచ్ చేస్తారు. ఇంకా మాకు ఎలా మా మమ్మీ డాడీ అంటే ఎవ్వరు గుర్తురారు. చాలా హ్యాపీగా ఉంటాం. ఇక్కడ మాకు ప్లే గ్రౌండ్ ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి మాకు ఇక్కడ ఆడుకోవడానికి. అండ్ ఇంకేంటంటే మాకు ఇక్కడ స్పెషల్ డైట్ ఇవ్వడం వల్ల చాలా హ్యాపీగా ఉంటారు పిల్లలు. ఇంటికాడ కన్నా ఇక్కడ చాలా ఫుడ్ని గెయిన్ చేస్తారు. ఇంటికాడ అంటే కొంచెం తక్కువ తింటారు, ఇష్టం ఉన్నప్పుడు మాత్రమే తింటారు. కానీ ఇక్కడికి వస్తే మాత్రం any time, time to time తినిపించేటట్టు teachers చూస్తారు. ఎవరైనా తినకుంటే మళ్ళీ వాళ్ళని రిటర్న్ బ్యాక్ తీసుకుని వెళ్ళి తినిపిస్తారు. అది మా టీచర్స్ చాలా బాగా చేశారు. ఇంకా ప్రిన్సిపల్ మేడం కూడా మన గురించి చాలా కేర్ చేశారు. ఒక్క డే ఏమన్నా ఇట్లా ఏమన్నా రిమార్క్ వచ్చింది అనుకో ఫుడ్లా, ఆ రోజు మాత్రం వాళ్ళని చాలా తిట్టి వాళ్ళతోటి మంచి చేపిస్తారు మాకు.
Okay, thank you. మనకు మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు, మాట్లాడడం. చెప్పండి మా, గత కొన్ని రోజులు కూడా అన్ని సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయితే సంచలనంగా మారిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని గుర్తించి తీసుకుంటున్నారు. ప్రభుత్వానికి మీరు ఏం చెప్పబోతున్నారు?
After enhancement of the diet charges, we have like a feast for afternoon lunch, and now we have every day with boiled egg and the ghee and along with sambar and dal. And now we will eat, enjoy, and we eat nutrition food now, and it is like a feast for us. Thank you, sir, for giving this nutrition food. And we every Wednesday we have vegetable biryani along with gutti vankaya and papad, and we are enjoying this food. And every month we have 4 times chicken and 2 times mutton. Thank you for this opportunity, sir.
Okay, thank you. So ఇది మొత్తానికి ఏదైతే పెంచిన ఛార్జీలతో గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క వాళ్ళ యొక్క ముఖాల్లో అయితే ఆనందోత్సవం అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చూడొచ్చు, ఈరోజు మనం ఇక్కడ ఏదైతే మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క డైట్ ఛార్జీలను స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అయితే ఈ యొక్క దానిని శంకుస్థాపన అదేవిధంగా ఓపెనింగ్ చేయబోతున్నారని చెప్పవచ్చు. ఏది ఏమైనా గత 10 ఏళ్లలో జరగనటువంటిది ఇప్పుడు ఆ డైట్ ఛార్జీలను పెంచి ఈ యొక్క విషయాన్ని గుర్తించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాన్ని విద్యార్థులు అయితే సంతోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ కుమార్తో చందు, 4 Sides TV, Mahabubnagar.